కుంభ రాశి జాతకులకి ఆగస్టు 2025 నెలలో వచ్చే ప్రాధాన్యతైన ఫలితాలు, గ్రహస్థితులు మరియు ప్రధాన యోగాలు. ఆగస్టు 3న కుంభ రాశిలో పూర్తి చంద్రుడు వెలుగొందడంతో మీ ఆశలు, ప్రణాళికలు స్పష్టవుతాయి. ఈ సమయంలో మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం మంచిది. కావాల్సిన ఆశ్చర్యకర పరిణామాలు సంభవించవచ్చు. ఆగస్టు 9న యూరెనస్ రెట్రోగ్రేడ్కు ప్రవేశించి అది జనవరి 2025 వరకు నడుస్తుంది. మార్పులు, అనిశ్చితుల పరిస్థితులు ఆశించవచ్చును, ప్రధానంగా సంపద, రొటీన్ జీవితంలో. ఆగస్టు 18న సింహరాశిలో నూతన చంద్రుడు రాబోతోందుతో సృజనాత్మకత, ప్రేమ, నాయకత్వ లక్ష్యాలకు ఇది శ్రేయోవంతమైన. ఆగస్టు 19, సెప్టెంబర్ 11 మధ్య మెర్క్యూరీ రెట్రోగ్రేడ్ జరగనుంది. ఈ సమయంలో మిస్కమ్యూనికేషన్లు, ప్రయాణ ఆలస్యాలు, టెక్నాలజీ సమస్యలు ఉండవచ్చు. వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. ఈ నెలలో ప్లూటో ట్రాన్సిట్ కుంభ రాశిలోనే ఉండటంతో మీ జీవిత లక్ష్యాలు, స్నేహితుల వలయం, భావితరాల యోజనల్లో మార్పులు సంభవిస్తాయి. దీర్ఘపరమైన వ్యక్తిత్వ పరిణామానికి వీలవుతుంది. ఆరోగ్యం. ఆగస్టులో శని రెట్రోగ్రేడ్ అవసర గమనింపుతో ఆరోగ్య పరిస్థితులు బలపడి ఉండవచ్చును. అదనంగా ఎగల ప్రభావం మరియు రాహు, కేతు సంచారాల సంయోగం వల్ల జాగ్రత్త అవసరమవుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియా సంబంధ సమస్యలు, వేదన, అజీర్ణం, పదార్థాల మీద నియంత్రణ లేకపోవడం, తలపదుపు ఆహార అలవాట్లు అనారోగ్యం దారితీసే అవకాశాన్ని కలిగిస్తాయి. నెల రెండవ భాగంలో సూర్యుడు అనుకూలంగా లేనందున మరింత శ్రద్ధ అవసరం. సాధారణ ఆరోగ్య సమస్యలు ఉద్దేశ్యంగా తీసుకోకూడదు. అదృష్టవశాత్తు గురువరి ద్వితీయ భాగ దృష్టి మీ ఆరోగ్యాన్ని నిలుపుతుంది. ఉద్యోగ, వ్యాపార పరిణామాలు. సానుకూల క్లిష్టతలు, మార్పులకు సిద్ధంగా ఉండాలి. శని, రాహు, కేతు ప్రభావాల వల్ల కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవటం సవాలుగా మారవచ్చు. భాగస్వామ్య వ్యవహారాలు, కొత్త పెట్టుబడులు చేయడంలో జాగ్రత్త అవసరం. వివేచనాత్మకంగా నిలిచి నిర్ణయించండి. ఉద్యోగస్తులు పై అధికారుల సూచనలను నిర్ధారించుకుని ఆచరణలో పెట్టాలి. వ్యాపారవేత్తలకు మధ్యస్థ లక్ష్యాలతో కూడిన పరిస్థితులు ఉండొచ్చు. ఆర్థిక పరిస్థితి. ఈ నెల ఖర్చులు పెరగనున్నాయి. ఆకస్మిక ఖర్చులపై నియంత్రణ అవసరం. దీర్ఘకాల ఆదాయానికి ఇది ముఖ్యమైన దశ కావచ్చు, కానీ ఖర్చులతో పాటు నష్టాలైనా ఆసక్తిగా ఉండగలుగుతారు. పెట్టుబడులు, రుణాల విషయంలో దిగువగా కాదు, కానీ జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సంబంధాలు. రాహు, కేతు ప్రభావం కుటుంబ సంబంధాలు, శ్రేయోభిలాషిములు మధ్య అపార్థాలు తీసుకొస్తాయి. మాటల్లో జాగ్రత్త అవసరం. అధిక ఉద్రిక్తతలు, అపార్థాల వల్ల కుటుంబ సహకారములో పీడ జరగవచ్చు. అయినప్పటికీ కొన్ని శుభసంకేతాలు కనిపించవచ్చు. పిల్లల తరుణంలో శుభవార్తలు రావచ్చు. సారాంశం మరియు సూచనలు. ధ్యానించవలసిన ముఖ్యాంశాలు. ఆరోగ్య విషయంలో నిబంధనగా ఆహార నియమాలు పాటించండి. అధిక మసాలా, వేడి వంటలు తగ్గించండి.
ముఖ్యమైన కమ్యూనికేషన్లు మెర్క్యూరీ రెట్రోగ్రేడ్ సమయంలో చేస్తే పొరపాట్లు ఎదురవచ్చు. నవంబర్ ముందు పునఃనిరీక్షణ చేయండి. పెట్టుబడులు ఎప్పుడూ బహిరంగంగా తీసుకోకండి. ఆన్లైన్ మేడన్ రుణాల వద్దే జాగ్రత్త. శనివారం శనిదేవుని పూజ, గురువారం గురుపూజలు నిర్వహించడం శ్రేయోభిలాషలను పెంచుతుంది. ధ్యానం, యోగా, శ్రావణ దీక్ష, హనుమాన్ చాలీసా జపం మానసిక సాంత్వనికర్లుగా ఉపయోగపడతాయి. మాస సంక్షిప్త వీక్షణ. అంశం పరిస్థితి ఆరోగ్యం అధిక జాగ్రత్త, నియంత్రిత ఆహారం, ఆర్థికం ఖర్చులు పెరుగుతాయి. పెట్టుబడులు జాగ్రత్తగా, వృత్తి, వ్యవహారాలు నిర్ణయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. కుటుంబ సంబంధాలు అపార్థాల వల్ల ఉద్రిక్తతలు ఉండొచ్చు. గ్రహ ప్రభావాలు మార్పులకు సిద్ధంగా ఉండటం ముఖ్యం. గమనిక: ఈ రాశి ఫలాలు పురాణ మరియు జ్యోతిష్య ఆధారాలతో ఉన్నాయి. శాస్త్రీయ సాక్ష్యాలు లేవు. వ్యక్తిగత నిర్ణయాలకు ముందు జ్యోతిష్య నిపుణుడి సలహా తీసుకోవడం మంచిది.